అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు వ్యాపార సంబంధిత చర్యలు తీసుకోవద్దు. మీరు ఆస్తికి సంబంధించిన పనులలో జాగ్రత్తగా ఉండాలి. తద్వారా పెద్ద ఇబ్బందులను నివారించవచ్చు. ఉద్యోగార్థులు లక్ష్యాన్ని సాధించగలరు. దీంతో పదోన్నతులకు అవకాశాలు లభిస్తాయి. వృత్తిరీత్యా ఇబ్బందులను అధిగమిస్తారు. మానసిక ఆందోళనతో కాలం గడుపుతారు. స్త్రీలు చేసే వ్యవహారాల్లో సమస్యలు ఎదురవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. రహస్య శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏ విషయంలోనూ నిరుత్సాహం పనికిరాదు. ఈరోజు దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. చేపట్టిన పనుల్లో అవాంతరాలు చికాకు పరుస్తాయి. బంధుమిత్రులతో అకారణ విభేదాలు కలుగుతాయి. దైవచింతన పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలను స్వశక్తితో పూర్తి చేస్తారు. ఆస్తుల విషయంలో నెలకొన్న ఆటంకాలు తొలగుతాయి. ఇంటి నిర్మాణ ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో కోరుకున్న మార్పులుంటాయి. వ్యాపారస్తులకు లాభదాయకం. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. దుర్గాదేవిని పూజించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. మీ అదృష్ట రంగు వెండి మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.